నంద్యాలలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు?
నంద్యాలగా కంపల్సరీగా రవిచంద్ర కిషోర్ రెడ్డి గ్యారంటీగా గెలుస్తారు. 100%. 40,000 ఓట్ల మెజార్టీతో కంపల్సరీగా గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారంటే ఏం చేశాడు ఆయన?
ఆయన మంచి పనులు చేసినాడు కాబట్టి ఆయన అభివృద్ధి ఆయనను గెలిపిస్తుంది. ప్రతి ఒక్క సెంటర్లలో, ప్రతి ఒక్క వీధులలో అభివృద్ధి అనేది చేసి చూపించినాడు కాబట్టి కంపల్సరీ గెలుస్తాడు.
మైనార్టీలు ఎక్కువ ఉంటారు కదా మీ నంద్యాలలో, మైనార్టీల సపోర్ట్ ఎవరికి ఉంటది?
మైనార్టీ సపోర్టులు కంపల్సరీగా వైసీపీకే ఉంటుంది.
వైసీపీకే ఉంటుందా?
వైసీపీ.
డెవలప్మెంట్ కూడా బాగా చేశాడు.
డెవలప్మెంట్ బాగా చేస్తారు.
పక్కా గెలుస్తాడు.
పక్కా గెలుస్తారు. జగన్ ప్రభుత్వం వచ్చేసి కంపల్సరీగా 140 సీట్లు గ్యారంటీ గెలుస్తారు.
చంద్రబాబు మరి ఎక్కువ పథకాలు ఇస్తా అది ఇది అంటున్నారు, నమ్ముతారా చంద్రబాబుని?
చంద్రబాబును ఎవ్వరు ఇంత ముందే నమ్మాలి. ఇంత ముందు 2014లో హామీలు ఇచ్చినారు కాబట్టి ఒక్క హామీ సరిగా చేయలేదు. ఈ జగన్ ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఒక్క హామీని 9 నవరత్నాలు అనేది చేసి చూపించినాడు.
ఓకే.
అవి కాకుండా ఇంకా సంక్షేమ పథకాలు చెప్పనివి కానీ చేసినాడు.
ఓకే, పక్కా గెలుస్తారు ఈసారి జగన్
పక్కా 100% జగన్ ప్రభుత్వం వస్తుంది.
నంద్యాలలో.
నంద్యాలలో కంపల్సరీగా వైసీపీ ఢంకా మోగిస్తుంది.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.